అమ్మ తిన్నాడా బిడ్డ
మరవేనా నాటిని కొదురా నాయన బిడ్డ, నాయన బిడ్డ.
అత్త మామాల మాటకు తల్లి అతి మీరావద్దు, నువ్వు అతి మీరావద్దు.
అత్తమామల మాటకు తల్లి అత మీరానమ్మా.
తోడుకోడళ్ళ మాటలు తల్లి తోతేయరాదు, నువ్వు తోతేయవద్దు.
అమ్మ తోడి కోడళ్ళ మాటలు తల్లి తోతేయనమ్మా.
బావ మరుదుల మాటకమ్మా బదులు చెప్పాలా, నువ్వు బదులాడవద్దు.
బావ మరదోల మాటలు తల్లి బదులు చెప్పానమ్మా, బదులాడనమ్మా.
గోవిందా. ఈడు వారితో జోడు వారితో కలిసి తిరగరాదు, నువ్వు కలిసి తిరగరాదు.
అమ్మ ఈడు వారితో జోడు వారితో కలిసి తిరగాలమ్మా, కలిసి తిరగాలమ్మా.
పొద్దుపోయి పొరిగింటికి తల్లి నువ్వు పోవద్దు, నువ్వు పోవద్దు.
పొరిగింటికి పొరిగింటికి నేను వెళ్ళానమ్మా, నేను వెళ్ళానమ్మా.
గోవింద నారాయణ వద్దు గొంతున మరరాదు, గొంతున మరవద్దు.
గోవింద నారాయణమంటూ గొంతున మరవనమ్మా, గొంతున మరవనమ్మా.
ఎన్ని కష్టాలు వచ్చిన తల్లి స్వామిని మరరాదు,
దేవదేవా
దేవుని మరరాదు.
ఎన్ని కష్టంబులు వచ్చినా గాని స్వామిని మరవనమ్మా, దేవిని మరవనమ్మా.
అమ్మ పుట్టినింటికి మెట్టినింటికి పేరేతావమ్మా, పేరేతావమ్మా.
పుట్టినింటికి పుట్టినింటికి పేరు తెస్తానమ్మా, పేరు తెస్తానమ్మా.
కుమార్తె, బాలపాయలు నీకు మాంగళ్యం మెడక కట్టించున్నాను.
అమ్మా జనని. అవునమ్మా.
కొత్తగా అత్తవారింటి కాపురం వెళుచున్నావు.
అవును.
అత్త బాబల మాట అతి మీరకుండా, తోడుకోడళ్ళ మాట తోసేయకుండా, బావమరుదులు చెప్పిన మాటకు బదులు చెప్పకుండా, ఈడు వారితో చోడు వారితో ఆటలాడకుండా, ఎన్ని కష్టనష్టములు వచ్చినా మధ్య నేటి మహానుభావుని మరవకుండా, అలాగనే పుట్టినింటికి మెట్టినింటికి పేరు తేవాలమ్మ కుమార్తె.
ఆహా. అవునమ్మా. అవునమ్మా. అలాగే జనని.
కుమార్తె, తల్లి బాధ్యతగా ఒక్కాకు బాలు కట్టి పసుపు కుంకుమ పోగుదారములతో నిన్ను అత్తవారింటికి సాగనంపెదనమ్మా.
జనని, అలాగేనమ్మా.
గోవిందా, పుట్టినప్పుడే ఆడబిడ్డని ఎరుబెట్టిరమ్మా అమ్మా. ఆడబిడ్డవు గాకైనా బిడ్డవవుతావా?
రమ రామ ఓ రామ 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 హరి రామ గోవింద రామ రామ రామ
గోవిందా, అమ్మ ఒక కోవడి బాలు.
రమ రామ ఓ రామ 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 హరి రామ గోవింద రామ రామ రామ.
కుమార్తె,
అమ్మా జనని.
ఈ పాల్గొండాపురి పట్టమనా నాకన్నా ఎక్కువ సాగినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు తల్లి.
అవునమ్మా.
ఇంటింటి పసుపు కుంకుమ పోగుతారం తీసుకుంటూ ఒక్కాకు బాలు కట్టించుకుంటూ అత్తవారింటికి క్షేమంగా వెళ్ళి లాభంగా రా. ఇప్పుడే మీ మామగారిని పిలిపించి కొన్ని నీతి శాస్త్రం తెలిపెదనమ్మా.
అలాగేనమ్మా జనని.
ఆహా అన్నయ్య, ఏమంటావాడు? ఏమన్నాడు? అలానే నా కుమార్తెకు తగవైన బుద్ధి మాటలు చెప్పాను.
అవునమ్మా,
వీటినే తింటి నా బిడ్డ కాదని నీ బిడ్డ వల్ల చూసుకోన్నయ్యా.
చాలా సంతోషమైనమ్మా. వాయితలారి, ఇప్పుడు రా, నా మనసు చాలా సంతోషం ఉన్నది. ఇప్పుడు ఆలస్యం లేక నా చిన్న కోడలు తీసుకున్న ఓలములు బయలుదేరవలను. అలాగని బయలుదేరదామా? ఆహా, పాలకొండాలు పైన మయ్యాడు రాఘవల్లారెడ్డి, చిన్ని కోడాలను వెంట తీశాడు రాఘవల్లారెడ్డి. నూటి రెండు మూడామయ్యాడు రాఘవల్లారెడ్డి. మాకేటికి చారవస్తాడు రాఘవల్లారెడ్డి. వరు దుద్ది దుద్దియో కడిగినాడు రా దాసర నామాలు పెట్టి. ఈ పాగేటు పట్టిన ఆ దాసునామాలు కడిగి వేసి అటునామాలు ధరించుకొని నా ఇంటి దేవుడైనా నా కుల దేవుడైనా ఆ పరమేశ్వరుని తలిచి ఉన్నాను కదా. ఇటు రీతిగా నా చిన్న కోడలు కూడా తలిసినట్టయితే తక్షణమే ఓలుగుండ బయలుదేరదాం. అమ్మా చిన్న కోడాల.
ఆలోకించానమ్మా, ఆలోకించానమ్మా. నీకు చాలా 10,000 దండమే నామే నా మామా, ఓ మే నా మామా. మామ ఏమి అపద కలిగింది మామ బాగేటిలోనా, బాగేటిలోనా. మామ నామము దొడసిన కారణమేమో నాకు.
మామ నీకు చాలా.
అమ్మా చిన్ని కోడాల, నామం కడిగినంత మాత్రము నీ మనసును సందేహం వస్తున్నదా?
మామయ్య. అవును మామయ్య.
అయినా నా ఓలగుండా పరిపెట్టమనా కొన్ని ఆచారములు గలవు, కొన్ని పద్ధతులు గలవు. కొత్తగా పెళ్ళైన దానివి, కొత్త మనుషుల మధ్య మెలగవలసిన దానివి, కొత్తగా ఓలుగుండా పరిపెట్టం కాపురం చేయవలసిన దానివి. నా ఓలుగుండా పద్ధతులు నీకు తెలుసునో తెలియదు, అలాగే నేను తెలుపుతున్న ఆలోకించి విని గుట్టుగా కాపురం చేసుకోవమ్మా.
అలాగే మామయ్య.
ఆహా ఆహా, చిన్ని కోడల చిలక మోత్యమా, మాట వినవమ్మా, నా మాట వినవమ్మా. నా మాటలు వింటేను నీకు ఎంతో సుఖమమ్మా.
అలాగే మామయ్య.
దేవతలాగా గుడి గడతా జీవితమంతా పూజిస్తానా, మాట వినవమ్మా నా చిన్ని కోడాల. నువ్వు గోవిందానే వాడికి నీవు గొంతున మరువాలమ్మా. నారాయణ అనే వాడికి నీవు వెళ్తున్న మరువాలమ్మా. పుడతా వచ్చిన దాసరి నాము నువ్వే కడగాలమ్మా. ఆ ఈ బుధి నామము ధరించి నీ కొలువైనా కొలువమ్మా, నా మాట వినవమ్మా నా చిన్ని కోడాల.
అలాగే మామయ్య.
నా ఓలుగుండా పరిపట్టమన శివనామం తప్ప భేడుగుణం పలకడానికి వీలు లేదు. అందుకే నువ్వు గోవిందుల లక్ష్మిని కొందరు మరిచి, నారాయణుల లక్ష్మిని నాలుగులు మరిచి, పుడుతా వచ్చిన దాసునామాలు కడిగి వేసి అడ్డునామాలు ధరించుకొని నా ఇంటి దేవుడైనా నా కుల దేవుడైనా ఆ పరమేశ్వరుని ఒక్కసారి తలసినట్టయితే నేను కొలిసే దేవతల గుడి కట్టి నిత్యము నిన్ను పూజిస్తాను.
అలాగే మామయ్య.
అలాగనే ఒక్కసారి నా ఇంటి దేవుని తలము.
అలాగే నా మాటలే ఆలకించండి మామయ్య.
గోవింద మామ నేను పెట్టిన నామము కాదు సిలకల్లా నావే నామే నా మామా. తల్లి గర్భాన పుట్టింది మామ సిలకల్లా నావే సిలకల్లా నాము. కడిగిన పోదు తుడిసిన పోదు సిలకల్లా నాము సిలకల్లా నాము.
మామయ్య, నేను పెట్టిన నామము కాదు సిలకల్ల నామం. తల్లి గర్భాన పుట్టింది మామ, కడిగినా పోదు తుడిసినా పోదు మామయ్య.
మాయలాడి వయసులో చిన్నదానమని, నా చెల్లెలు కూతురువని, నా మేనమార్గమని ఎంతో మర్యాదతో చెప్పుతున్నా నా మాటకి ఎదురాడుతున్నా, మామ మాటకి బదులాడుతున్నావు. నా వారు పరిపట్టమున గోవిందంటే నేనేం చేస్తానో తెలుసునా? అట్లా గోవిందంటే నా వారు పరిపట్టమున గోవిందంటే గొంతులు కోసేస్తాను, నారాయణ అంటే నాలుగు కోసేస్తాను. పొద్దు పుట్టిన వేగలేసిన శివనామం తప్ప వేరొక నామం వదలడానికి వీలు లేదు.
గోవింద సిరినో గోరితి నిన్ను మామా నన్ను కరుణించి కాపాడు మామా, నన్ను కరుణించి కాపాడు మామా.
కాపాడాము నన్ను శరణు కోరితి నిన్ను కాపాడామని నన్ను కాపాడామని నన్ను కరుణించి కాపాడు కరుణించి కాపాడు నా మేనా మామయ్య, నా మేనా మామయ్య శరణు. నీ చెల్లెల కూతురు నీ మేనా కోడలు, నీ చెల్లెల కూతురు నీ మేనా కోడలు, ఈ మేనా కోడలు కరుణించి కాపాడు, కరుణించి కాపాడు నా మేనా మామయ్య, నా మేనా మామయ్య శరణు గోరితి నిన్ను మామా, నన్ను కరుణించి.
అత్త మాట కంటే మారాడుదు అంటే మాయదారి
ఆగు ఆగు ఆగు. ఒక ఆడదాన్ని కొట్టినా మగవానికి నింద నీకెందుకు? కోడలు సక నేను కావాల్సిన బుద్ధి మాట చెప్పేదను, హాయిగా లోనికి వెళ్ళి విశ్రాంతి తీసుకోపోండి.
మామ గోవుని కొట్టిన గోహత్య, స్త్రీని కొట్టిన స్త్రీ హత్య, అయినా ఇలాంటి ఆడదాన్ని కొడితే ఏమి హత్య?
అవును అవును. అయ్యో, అందుకని ఎసురు పెట్టి అన్నం చేయపోండి.
బిరిన బి డ్రెస్ ఇప్పేసి రాబా పో చెప్తా పో.
ఎసురు పెట్టి అన్నం చేయమంటుండా?
నేను నీకు పెడతా వేసి నేను.
పో పో పో. కోడలా, లే లే లేమ్మా. ఏమి మీ మామగారు వచ్చి బుద్ధి మాట చెప్తే వినలేదంటే ఏమో చూస్తే నీకంత కర్వము, ఏమో చూసి నీకంత పొగరు.
మా అమ్మ మంచిది, బురకాయల కోటది.
ఎవర్రా అది ఇది మాట్లాడతావు లోపల బట్ట?
అమ్మ మంచిది అని మంచిది మంచిదిలో
రా, నేను ఎలాగైనా పలికిదను అలాగనే పలకబల. చూడమ్మా, మీ మామగారు అంటే మగవాడు, నాలుగు తాళ్ళు నాలుగు తాళ్ళకి వస్తా అంటాడు. ఒక మాట ఒక ఏటేసినా అన్ని సర్దిద్దుకొని పోవాలమ్మా, సరేనా?
మనం పెట్టాలి, మనం పెట్రోల్ పెట్టుండాలమ్మా. కరెంటు పెట్టించుకోవాలి ఒళ్ళంతా దాట్లు దాట్లు.
ఏమ్మా సర్దుకొని పోదామా? దేడు కాపురం చేస్తాను నా సౌతులో ఆడ రెండు ఆడ మూడు ఆడ రెండు ఆడ మూడు, ఈ గుంపంతా ఎప్పుడు ఒకసారికి వస్తుందో ఏమో. మొగునికి సంసారం చేసిన ఆ సౌతి ఒక్కతి లేదు ఇక్కడ. అట్లని పెళ్ళాన్ని కాపురం చేసిన ఆ బట్ట ఒక్కడు లేడు ఇక్కడ. ఏయ్, కలిసి మెలిసి కాపురం చేద్దామా? ఎవరికి?
కలిసి మెలిసి కాపురం చేద్దామా లేదా బాడికావ సంసారం చేద్దామా?
అవ్వకంటే ఇవ్వ.
అలాగే కలిసి మెలిసి కాపురం చేద్దాం అత్తయ్య.
కలిసి మెలిసి కాపురం చేద్దామా?
అలాగే అత్తయ్య,
కలిసి మెలిసి కాపురం చేయాలంటే నేను ఎలా పలికేదను నువ్వు అలా పలకవలను.
నీ మాట ప్రకారమే అత్తయ్య.
చేతులు జోడించు. ఓం నమ శివాయ శంకర.
ఓం నమో నారాయణాయ.
ఒసే గర్వముండా, ఏమి చూసి నీకంత పొగరు? నీకు ఏమి చూసి నీకంత గర్వము? ఇక్కడ మీ అమ్మ మీ నాయన నీ ఎనుకు ముందు నీ బంధు బలగం ఎవ్వరు లేరు. ఏంటికి వాళ్ళంతా సస్తే ఏడే చాయల్లా, బతికితే ఏడే బతకల్లా.
మా అబ్బాడే.
ఉండాలి మీ అబ్బా. తెలుసో తెలియక తప్పు చేస్తావు. మరొకసారి రెండు చేతులు జోడించి నేను ఎలా చెప్పేదినా అలాగే పలుకు. జోడించు. ఓ నమ శివాయ శంకర.
ఓం నమో నారాయణాయ.
శివ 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 శివ. ఎక్కడ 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 నీ నారాయణుడు, నీ గోవిందుడు ఎక్కడే? ఎక్కడే ఎక్కడ నీ గోవిందుడు? ఎక్కడ నా బట్ట కొడుకు? ఎక్కడ నీ నారాయణుడు? ఎక్కడ నా బట్ట ముండా? నా మాట నీకు నిన్న బట్టల పాతారనా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శంకర.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. ఓం నమో నారాయణాయ హరిహర.
శివ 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 శివ. మాట కంటే మారాడితే మైదారి దానా, మైదారి దానా.
కోడలా, మాటకు మాటకు ఎదురు చెప్తున్నావా నువ్వు? మాటకు మాటకు బదులాడుతున్నావా? ఏమి నీకంత గర్వము, ఏమి నీకంత పొగరు? మీ అమ్మ మీ నాయన నీకు ఏమి గర్వం ఇచ్చినారు, ఏమి ఇచ్చినారు నీకు? లోపరముండా నువ్వు, ఏ లఫూట్ ముండా. ఏమి చెప్పినారా మీ అమ్మ మీ నాయన?
లప్పుట్ ముట్ట ఇంగ్లీష్
ఎట్లండి మీ అమ్మ మీ నాయన నిన్ను సాకింది?
అట్లే
ఎట్లా మీ అమ్మ మీ నాయన నిన్ను
పెరకాయ
ఎట్లా మీ అమ్మ మీ నాయన నిన్ను సాకింది? అద్దాలు పగిలిపోతాయి నీ అద్దాలు నా ఉత్తరమైన నా పొట్ట. యాడు నా దేవుడు అంటే దేవుడు ఏమే? ఆహా,
అలాగే ఆలకించండి అత్తయ్య.
నేను పొద్దు పుట్టినా ఏగిలేసినా శివుని గొలవలని మా ఓలుగొండలోనా ఏగిలేసేసరికి శివ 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 అని శివుని ధ్యానిస్తా వస్తారు మా ఓలుగొండల ప్రజలందరూ.
నేనన్నా
నీ మాదిరి గర్వం పట్టినవి కాదు, పొగురు పట్టినవి కాదు.
చేస్తుందన్నా.
ఎక్కడ నీ చూపు? ఎక్కడ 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 నీ చూపు? ఎక్కడే ఎక్కడ ఎక్కడ నీ చూపు? ఎక్కడ నీ చూపు? లఫుట్ ముండా.
గోవింద రమ రామ ఓ రామ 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 హరియ రామ గోవింద రామ రామ రామ. అత్తయ్య. అత్త.